అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. అసెంబ్లీ అంటే దేవాలయం లెక్క. ఆ దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడుకోవాలి. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు కష్టాలు పడుతున్నారు, ప్రజలకు మనం మంచి చేయాలి, ప్రజలకు రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా మనం ఖచ్చితంగా తీసుకురావాలి. మనం 6 గ్యారెంటీలు చెప్పినాం, 6 గ్యారెంటీలు ప్రజలకు అమలు చేయాలి. 419 హామీలు చెప్పినాం, 419 హామీలు మనం ప్రజలకు అమలు చేయాలి అని చెప్పి ఈ హామీల గురించి, పథకాల గురించి డిస్కస్ చేసుకోవాలి. తర్వాత బడ్జెట్ గురించి, లేకపోతే నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎమ్మెల్యేలు డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ నిన్నటి అసెంబ్లీ చూస్తుంటే ఎందుకో అదుపు తప్పినట్టు కనబడుతున్నది. నిన్న అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ నేత కేటీఆర్ వర్సెస్ అధికార పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత డిప్యూటీ ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, వీళ్ళిద్దరు పంచాయతీ కాస్త అసెంబ్లీలో రసవంతంగా కొనసాగింది. ఆఖరికి కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ కూడా మాట్లాడిండు, అట్లనే భట్టి విక్రమార్కను ఉద్దేశిస్తూ కూడా మాట్లాడిండు. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది గొడవ అంటే, కేటీ రామారావు అసెంబ్లీలో లేచి ఆయన భట్టి విక్రమార్కని మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్న కాంట్రాక్టర్లు వచ్చి ఆందోళన చేసిరట, సెక్రటేరియట్ దగ్గరకు వచ్చి 20% 30% కమిషన్లు వసూలు చేస్తున్నట కదా, అది నిజమేనా? భట్టి గారు మరి మీకు తెలియకుండానే వసూలు అవుతున్నాయా? మరి 20% 30% కమిషన్లు నిజంగానే తీసుకుంటురేమో అని చెప్పి కేటీఆర్ మాట్లాడింది. కేటీఆర్ ఇట్లా మాట్లాడిన తర్వాత భట్టి విక్రమార్కన్నకు కోపం వచ్చినట్టున్నది. బట్టన్న రివర్స్ కౌంటర్ ఇచ్చింది. బట్టన్న మాట్లాడినటువంటి మాటలు ఏంటనేది ఒకసారి మీరు ఇది చూడాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అసలు అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడుకోవాలి అంటే ఇటు ప్రతిపక్ష పార్టీ ఏమో అధికార పార్టీని ప్రశ్నించాలి. మీరు అది చెప్పిరు ఇది చెప్పిరు ఎందుకు చేస్తలేరు, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, లేకపోతే 6 గ్యారెంటీలు ఏమైనాయి, ఇవని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీని నిలదీయాలి, క్వశ్చన్ చేయాలి, అధికార పార్టీని కడిగి పారేయాలి అసెంబ్లీలో. అధికార పార్టీ వాళ్ళు ఏమో ఏమేం చేసిరు ఏం కథ అనేది అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళకి సమాధానం చెప్పాలి. తర్వాత గతంలో 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, మీరే చేసారని చెప్పి అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళని క్వశ్చన్ చేయాలి. కానీ ఇది నడుస్తలేదు అసెంబ్లీలో. ఎంతసేపు పర్సనల్ ముచ్చట్లు, పర్సనల్ ముచ్చట్లు. కేటీఆర్ పైన బట్టన్న, కేటీఆర్ కు బట్టన్న పైన కోపం ఉంటే ఆ కోపాన్ని అసెంబ్లీలో వెళ్ళగక్కుతున్నాడు, బట్టన్నకు కేటీఆర్ పైన కోపం ఉంటే బట్టన్న అసెంబ్లీలో వెళ్ళగక్కుతున్నాడు. అంటే పర్సనల్ గా అసెంబ్లీ నడుస్తుందేమో అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. అసలు నిన్న బట్టన్న మాట్లాడినటువంటి వీడియో ఇది చాలా కీలకమైనటువంటి వీడియో, ఒకసారి ఇది మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. బట్టన్న ఈ మాట అన్న తర్వాత కేటీఆర్ బ్యాచ్ మొత్తం అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా అసెంబ్లీ నుండి బయటకు వచ్చి వాకౌట్ చేసినారు. బయటకు వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు, మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి నిన్న కేటీఆర్ బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమం చేసింది. అసలు ఏం జరిగింది అనేది నేను చాలా డెప్త్ గా మీకు క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తే ఒకసారి ఇది వినండి. బట్టన్న మాట్లాడుతాడు. బట్టన్న నిన్న చెప్పినటువంటి మాట ఆయన ఏం చెప్పిండో వినాలి.
పద్ధతి ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం మాట్లాడాలి, ఏదైతే మాట్లాడాలి. ఎంత అధ్యక్ష ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్.
విన్నారు కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఏదైనా మాట్లాడే ముందు మైకు ముందుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు పడరు. ఇక మైక్ ఉంది కదా మేము ప్రతిపక్షం కదా అని చెప్పి అధికార పార్టీ పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు అని చెప్పి నిన్న భట్టన్న ప్రతిపక్షములను ఉద్దేశించి మాట్లాడింది. అంటే కేటీఆర్ ఆయన చెప్పిండు 30% మీరు వసూలు చేస్తున్నారట కదా, కమిషన్ వసూలు చేస్తున్నారట, 20% కమిషన్ తీసుకుంటున్నారట. కాంట్రాక్టర్లు మాకు పెండింగ్ బిల్లులు ఇవ్వమని చెప్పి మీ దగ్గరకు వస్తే మీ కాంట్రాక్ట్లు ఇవ్వాలంటే, మీకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే దాంట్లోకి 20% మాకు ఇవ్వాలి, 30% మాకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వసూలు చేస్తున్నారట. బట్టన్న వాళ్ళ ఆఫీస్ ముందే నిరసన వ్యక్తం చేసినట్ట కదా అని చెప్పి కేటీఆర్ మాట్లాడిండట. మాట్లాడినటువంటి మాటలు బట్టన్నకు నచ్చకనో బట్టన్న ఇట్లా మాట్లాడింది. తర్వాత బట్టన్న మాట్లాడినటువంటి మాటలపైన కేటీఆర్ ఏ విధంగా కౌంటర్ ఇచ్చిండు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. కేటీఆర్ కూడా కౌంటర్ ఇచ్చిండు, కానీ కేటీఆర్ మరి ఎందుకు ఇంత పర్సనల్ గా మాట్లాడిండు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కేటీఆర్ కౌంటర్ కూడా ఇచ్చిండు. ఆ కౌంటర్ ఏంటనేది ఒకసారి మీరు చూడాలి. బట్టన్న చెప్పింది ఇది ఒకటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు అని చెప్పి బట్టన చెప్పిండు. తర్వాత కూనంనేని సాంబశివుడు కూడా మాట్లాడిండు. అంటే సిపిఐ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, కూనంనేని సాంబశివ అన్న కూడా మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడిండంటే, వాస్తవానికి భట్టి విక్రమార్క ఓపికతో ఉంటాడు, సహనంతో ఉంటాడు ఎక్కువ అసెంబ్లీలో, ఆయన ఎప్పుడు కూడా ఓపికని కోల్పోడు. కానీ కేటీఆర్ గారు మీరు మాట్లాడినటువంటి మాటలు కరెక్ట్ కాదు, మీ పర్సనల్ ఎజెండా లెక్క మాట్లాడినారు. 30% కమిషన్, 20% కమిషను అది ఇక్కడ మాట్లాడాల్సింది కాదు. అసెంబ్లీ కంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, పార్లమెంటరీ రూల్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో కావాలి. ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా, ఆధారాలు లేనిది అట్లా అసెంబ్లీలో ఆరోపించొద్దు అని చెప్పి కూనంనేని సాంబశివుడు ఆయన కూడా మాట్లాడిండు. ఆయన మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా నువ్వు వాళ్ళ ఫేవర్గా మాట్లాడుతున్నావు, వీళ్ళ ఫేవర్గా మాట్లాడుతున్నావు అని ప్రతిపక్షం వాళ్ళు కూడా అన్నారు. నేను ఎవరి ఫేవర్గా మాట్లాడతలేను, నీకు ఫేవర్ ఉంటా వాళ్ళకు ఫేవర్ ఉంటా, నేను ఇద్దరికి సన్నిహితమైనటువంటి వ్యక్తి కాబట్టి మాట్లాడుతున్నా అని కూనంనేని కూడా చెప్పిండు. ఇవన్నీ కూడా నడిచినాయి. సరే, ఫస్ట్ కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా క్లియర్ కట్ పాయింట్ ఆఫ్ లో మనం వినాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి కేటీఆర్ ఏం చెప్పిండో వినూరు.
అధ్యక్ష మరి నేను అనలేనా అధ్యక్ష? ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి, 20% కమిషన్లు, 30% కమిషన్ మీ ఎమ్మెల్యేలు అంటారు. నేను అనలేను అధ్యక్ష ఈ మాటలు? నేను అంటలేను అధ్యక్ష, నేను అంటలేను, నేను అనొచ్చు కానీ నేను అంటలేను అధ్యక్ష. ఇంకొక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి మీరు మా రెస్క్యూకు రావాలి. నేను ఏం అనలేదు అధ్యక్ష, నేను వారిని ఏం అనలేదు అధ్యక్ష. నేనేమన్నాను అధ్యక్ష, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు 30% కమిషన్ అని మాట్లాడినారు, దాని మీద చర్య తీసుకోమని రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను. 20% కమిషన్ అని కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు సెక్రటేరియట్ లో, చర్య తీసుకోమని అడిగినాను. మరి నేను అనొచ్చు కదా అధ్యక్ష, పిసిసి అధ్యక్ష పదవిని 50 కోట్లకు కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను అనొచ్చు కదా అధ్యక్ష.
విన్నారు కదా, వాస్తవానికి కేటీఆర్ స్టార్ట్ చేసిండు, రామన్ననే స్టార్ట్ చేసిండు. ఆయన ఏం చెప్పిండంటే 20% 30% వసూలు చేస్తురట, కమిషన్లు తీసుకుంటురట, దానిపైన ఎంక్వైరీ చేయండి అని చెప్పి కేటీ రామారావు మాట్లాడిండు. తర్వాత బట్టనకు అది నచ్చక మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఇష్టానుసారంగా మాట్లాడితే కుదరదు, ఇది అసెంబ్లీ, మైక్ దొరికింది కదా అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడొద్దు అని చెప్పి బట్టన్న చెప్పిండు. తర్వాత బట్టన్న మాట్లాడిన తర్వాత కేటీఆర్ ఈ విధమైనటువంటి రిప్లై ఇచ్చిండు. పిసిసి పదవి కోసం రేవంత్ రెడ్డి 50 కోట్లు పెట్టి కొన్నాడు, రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ కేసులో ఉన్నాడు అని చెప్పి కేటీఆర్ మాట్లాడి, అంటే వ్యక్తిగతంగా మాట్లాడినట్టున్నది. అంటే అసెంబ్లీ మొత్తం గాడి తప్పింది, అసెంబ్లీ ఎందుకు అదుపు తప్పినట్టు కనబడుతున్నది. అసెంబ్లీలో గీ పంచాయతీల అసెంబ్లీలో మాట్లాడాల్సింది. అసెంబ్లీలో ఏం చర్చ పెట్టుకోవాలి? విద్య పైన చర్చ పెట్టుకోవాలి, వైద్యం పైన చర్చ పెట్టుకోవాలి, కాన్స్టిట్యున్సీలలో రోడ్లు ఉన్నాయా, స్కూళ్ళు ఉన్నాయా, కాలేజీలు ఉన్నాయా, తాగడానికి నీళ్లు ఉన్నాయా, ఉండడానికి ఇల్లులు ఉన్నాయా, కట్టుకోవడానికి గుడ్డలు ఉన్నాయా, తినడానికి తిండి ఉందా, అసలు ప్రజలు ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, ప్రజలు ఏమనుకుంటారు, ఇవే కదా అసెంబ్లీలో చర్చ పెట్టాల్సింది. హాస్పిటల్కి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఏ కొత్త హాస్పిటల్ కట్టాలి, హాస్పిటల్లో బెడ్లు ఉన్నాయా, హాస్పిటల్లో సరైనటువంటి సౌకర్యాలు ఉన్నాయా, స్కూల్లో సరైనటువంటి సౌకర్యాలు ఉన్నాయా, పిల్లల భవిష్యత్ ఏంది, పిల్లల భావితరాలు ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏంది, ఉద్యోగాలు ఎటుపోయినాయి, దీనిపైన కదా చర్చ పెట్టాల్సింది. మహిళల రక్షణ కోసం కదా చర్చ పెట్టాల్సింది, పురుషులకు రావాల్సిన ఉద్యోగాల కోసం కదా చర్చ పెట్టాల్సింది, ఎస్సీ ఎస్టీ బీసీలకు రావాల్సినటువంటి లబ్ధి కోసం కదా చర్చ పెట్టాల్సింది. మరి ఈ చర్చ ఏంది? ఈయన ఆయన తిట్టుడు, ఆయన ఈయన తిట్టుడు, ఈయన ఓటుకు నోటు దొంగ కేసు అని చెప్పుడు, 50 కోట్లు పెట్టి పీసీసీ పదవి కొన్నాడని చెప్పుడు, గివ్వా అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి మాటలా? ఆయన 30% కమిషన్ అన్నాడు, ఈయన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పుడు, ఏమన్నా అసెంబ్లీ లెక్క కొడుతున్నదా? అసెంబ్లీలో గివేనా మాట్లాడాల్సింది? అసెంబ్లీలో అసలు ఇది చర్చేనా? అసలు దీన్ని ఎవడన్నా చర్చ అంటాడా? మన రేవంత్ రెడ్డి ఏమో గుడ్డలు ఊడదీసి తంతం అంటాడు జర్నలిస్టులను, గుడ్డలు ఊడదీసి తంతం, మేము తలుచుకుంటే ఒక్కరిని కూడా బయట తిరగనీయం, తోలు తీస్తా తోలు తీస్తా అంటాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన అట్లా మాట్లాడతాడు. తర్వాత పుష్ప సినిమా టాపిక్ అసలు అసెంబ్లీలో అవసరమా? పుష్ప సినిమా టాపిక్ అసెంబ్లీలో అవసరమా? ఆ హీరో తప్పు చేసిండని చెప్పి ఆ హీరోని ఆల్రెడీ జైల్లో పెట్టారు, క్లోజ్ కదా, అక్కడితో అయిపోయింది కదా. అయినా సరే పుష్ప సినిమా టాపిక్ 22 నిమిషాలు మాట్లాడిండు రేవంత్ రెడ్డి సారు. తర్వాత మొన్న ఇద్దరు జర్నలిస్టులు, మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేసిరు, అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు కూడా పంపించారు, రిమాండ్ కూడా చేసిరు వాళ్ళని 14 రోజుల రిమాండ్. ఆల్రెడీ వాళ్ళకి 14 రోజుల రిమాండ్ అంటే వాళ్ళు తప్పు చేసిరు, జైలుకు పోయారు అనుకుందాం. మళ్ళీ రేవంత్ రెడ్డి ఆ జర్నలిస్టుల గురించి మాట్లాడడం అవసరమా? ఆ జర్నలిస్టుల పైన ఎస్సీ ఎస్టీ కేసు ఉన్నదని, ఆ జర్నలిస్టు అరెస్ట్ అయ్యి జైలుకు కూడా పోయి వచ్చిందని, ఇవి అవసరమా? ఇవి మాట్లాడడం అవసరమా? అది అసెంబ్లీ అనుకుంటున్నా లేకపోతే పార్టీ ఆఫీస్ అనుకుంటున్నా? అది అసెంబ్లీ అనుకుంటున్నా లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నా?
అసెంబ్లీ అంటే ఒక దేవాలయం లెక్క. దేవాలయానికి పోతే సాంప్రదాయంగా పోతాం మనం. చెప్పులు బయట ఇడిచిపెట్టి లోపడి పోయి దేవుణ్ణి మొక్కి మనకున్నటువంటి కోరికలు కోరుకుంటాం. తెలంగాణ ప్రజల కోరికలు కూడా నెరవేరాలంటే అసెంబ్లీలో నెరవేరాలనుకుంటాం మేము. ఎమ్మెల్యేల దగ్గరికి పోతాం, ఎమ్మెల్యేల దగ్గరికి పోయి ఒక పేపర్ ఇస్తాం, సార్ ఇగో మా ఊరికి ఇది రావాలి, ఇది రావాలి, అసెంబ్లీలో మాట్లాడండి. మీరు అసెంబ్లీలో మాట్లాడితే 4 కోట్ల మంది జనం చూస్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడే ఉంటారు కాబట్టి ఆయనకు కూడా మా బాధ అర్థమవుతుంది. అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు, స్పీకర్ సార్ ఉంటాడు, అక్కడ మంత్రులు ఉంటారు, మా బాధ అర్థమవుతుంది అని చెప్పి ఊర్లో ఉన్నటువంటి జనము పేపర్ తీసుకుపోయి తెచ్చిస్తారు, అంటే ఇచ్చొస్తారు, మా బాధ అర్థం చేసుకోండి సార్ అని చెప్పి. ఈ పేపర్ తీసుకొని ఈ పేపర్లో ఉన్నటువంటి విషయాన్ని మీరు అసెంబ్లీలో చెప్పాలి. ఈ ఊర్లో పలాని సమస్య ఉన్నది, ఆ ఊర్లో పలాని సమస్య ఉన్నది, ఆ సమస్యకు పరిష్కారం కావాలి, మా నియోజకవర్గంలో రోడ్లు కావాలి, వాటర్ ట్యాంక్ కావాలి, మా నియోజకవర్గంలో స్కూలు కాలేజ్ కావాలి, మా నియోజకవర్గంలో మండల ఆఫీస్ కావాలి, కొత్త పోలీస్ స్టేషన్ కావాలి, కొత్త కలెక్టర్ ఆఫీస్ కావాలి. గిదేనిపైన చర్చ పెట్టాలి అసెంబ్లీలా, గిదేనిపైన మాట్లాడాలి అసెంబ్లీలా. పనికి రాని చర్చ, ఏడ పనికిరాని చర్చ. అసలు ఏం పని చేసింది చర్చ? ఉప ఎన్నికల గురించి మాట్లాడతారు, లేకపోతే ఈ 40% కమిషన్ 30% కమిషన్ల గురించి మాట్లాడతారు. పనికి రానటువంటి చెత్త చెత్త చర్చలు పెడతా ఉన్నారు అసెంబ్లీలో. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, 4 కోట్ల మంది అసెంబ్లీ వైపు చూస్తారు. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది, ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, ప్రతిపక్షంలో ఎట్లా ప్రశ్నిస్తున్నారు అధికార పార్టీ వాళ్ళని, అధికార పార్టీ ఏం నిర్ణయం తీసుకోబోతుందని చెప్పి జనాలు ముక్త కంఠంతో ఎదురు చూస్తారు, అసెంబ్లీ వైపు చూస్తారు. 6 గ్యారెంటీలేంది, హామీలేంది, కథ ఏంది, కార్ఖానా ఏందని చూస్తారు. రైతు బంధు తుంగలోకి తొక్కిర్రు, రుణమాఫీ గంగలో కలిసింది, 6 గ్యారెంటీలు అటే పోయినాయి, 420 పత్త లేకుండా పోయినాయి. గిదినిపైన కదా చర్చ నడవాలి, గిదినిపైన కదా మీరు మాట్లాడాల్సింది. ఏం మాట్లాడుతున్నారు అసెంబ్లీలో? పనికి రాని చర్చ. అసలు కేటీఆర్కి ఏడ పొద్దు పోదు, బట్టన్నకి ఏడ పొద్దు పోదు, రేవంత్ రెడ్డి సార్కి ఎక్కడా పొద్దు పోదు. మొత్తం ఒక స్క్రాప్ బ్యాచ్ లెక్క కనబడుతున్నది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులలో దాదాపు 30-40% స్క్రాప్ బ్యాచ్ లెక్కనే. ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే క్లారిటీ లేదు, ఏం మాట్లాడుతున్నారో కూడా క్లారిటీ లేదు వాళ్ళకు. ఒక్క ఎమ్మెల్యేకైనా వాళ్ళ నియోజకవర్గాలలో ఏం సమస్య ఉందో ఎవరికైనా తెలుసా? ఒక్కొనికన్నా, ఏ ఒక్కళ్ళకన్నా వాళ్ళ నియోజకవర్గ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? ఊళ్ళే పోల్ల మీద బుగ్గలు లేవు, పోల్స్ ఉన్నాయి కదా కరెంట్ పోల్స్, కరెంట్ పోల్స్ మీద బుగ్గలు లేవు, బబుల్స్ అదే బల్బ్స్ అవి లేవు. ఊర్లే అది సాఫ్ చేసేటటువంటి పరిస్థితి లేదు, డ్రైనేజ్ ఎక్కడికక్కడ పొంగిపోతా ఉంది. ఇక్కడ సోయి రాదు. గ్రామ పంచాయతీ ఆఫీస్లో చైర్లు కూడా లేవు. కొన్ని గ్రామ పంచాయతీ ఆఫీస్లో కింద కూర్చొని మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ సోయి లేదు మన తాన. పనికిరాని చర్చలు, అడ్డగోలు చర్చలు, బూతులు తిట్టుకున్నాడు, ఆవేశం స్టార్ల లెక్కనే మొత్తం.
అదుపు తప్పింది అసెంబ్లీ. అసెంబ్లీ గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అదుపు తప్పింది. ఆయన లేస్తాడు, ఈయన లేస్తాడు, ఆయన ఒర్రుతాడు, ఈయన ఒర్రుతాడు, ఈయన అటాక్ చేస్తాడు, ఆయన అటాక్ చేస్తాడు, ఈయన రివర్స్ కౌంటర్, ఆయన రివర్స్ కౌంటరు. అంటే ఒక జనాలు చూస్తుర్రు, మేము మాట్లాడే బూతులు మహిళలు కూడా చూస్తారు. అసెంబ్లీ అంటే అందరూ చూస్తారు అనేటటువంటి ఇంగిత జ్ఞానం లేదు ఎమ్మెల్యేలకు. ముఖ్యమంత్రి గారు బట్టలిప్పి కొడతా అంటాడు. మరి మేము మాట్లాడేటటువంటి మాటలు మహిళలు కూడా చూస్తారు బయట. చిన్న చిన్న పిల్లలు 18+, 18- వాళ్ళు, చిన్న పోరగాళ్ళు కూడా ఫోన్ ఓపెన్ చేస్తే మా వీడియోలు వస్తాయని తెలియదా? అసెంబ్లీలో ఈ బూతులు, ఈ మాటలు అసెంబ్లీలో పద్ధతేనా ఇవి మాట్లాడటం? అసెంబ్లీ అదుపు తప్పింది. అసెంబ్లీ గాడిలో పెట్టాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైనే ఉంటుంది. కేసీఆర్ అసెంబ్లీకి పోడు, అది కాని పని. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే పోతాడు, అది జగమెరిగినటువంటి సత్యమే, అది వేరే ఆప్షన్ లేదు దాంట్లో. కానీ ఇప్పటికన్నా అసెంబ్లీలో సరైనటువంటి చర్చ పెట్టండి, అసెంబ్లీలో ప్రజలకు ఉపయోగపడేటటువంటి చర్చ పెట్టండి. ఈ పనికిరాని ఈ సొల్లు ముచ్చట్లు, పనికిరానటువంటి ఈ దగులు బావి ముచ్చట్లు బంద్ చేయండి. ఇవన్నీ బంద్ చేసి ప్రజల కోసం ఆలోచించే ప్రయత్నం చేయండి, ప్రజల గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఈ తిట్టుకున్నుడు ఈ ఏందండి ఇదంతా? మళ్ళీ కేటీఆర్ ఇగో బయటికి పోయిండు, అసెంబ్లీ నుండి వాకౌట్ చేసిండు, ఒళ్ళు దగ్గర పెట్టమని బట్టనే చెప్పిండు.
వద్దురా నాయనా, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బయటకు వచ్చి మళ్ళా నిరసన. ఏంది కథ, ఇక్కడ కథ? ఇంత దారుణమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు మనం ఎప్పుడు చూసుండం, ఎప్పుడు చూసుండం. ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు క్లారిటీ లేకుండా పోయింది మొత్తం. Zero clarity, zero. ఆశ్చర్యం వేస్తున్నది ఈ అసెంబ్లీ సమావేశాలు చూస్తుంటే. ఏ క్యారే ఏ క్యారే అంటారు చాలా మంది, ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి ఫస్ట్ ఇవి బంద్ చేసుకోర్రి, బంద్ చేసుకుని ప్రజలకు ఉపయోగపడే చేయండి. అసెంబ్లీ గాడి తప్పింది, అదుపు తప్పింది. అసెంబ్లీ అదుపు తప్పింది పక్కన పెట్టి ఫస్ట్ ప్రజల కోసం పనిచేసే ప్రయత్నం చేయండి. చూద్దాం ఏం జరగబోతుంది.